Hi hello welcome to Sitha akka channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చక్కెర పారలు చేయడం చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దానండి. ఒక గ్లాసుతో గ్లాసుడు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ. ఆ గ్లాసుతో గ్లాసుడు బొంబాయి రవ్వ మిక్సీ గిన్నెలో వేసుకునండి. వీలైనంత మెత్తగా మిక్సీ కొట్టుకోవాలండి. అదే గ్లాసుతో గోధుమ పిండి తీసుకోవాలి. నేను బెల్లంతో చేస్తున్నానండి. 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. రవ్వ ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా కొట్టుకోమన్నాను కదండి, మెత్తగా కొట్టేసాను నేను. అందులోనే గోధుమ పిండి వేసుకుంటున్నాను. సరిపడగా సాల్టు. స్టవ్ మీద పెనం పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకునండి. బాగా కాచుకోవాలన్నమాట. పిండిలో వేస్తే ఇలా పొంగినట్టు రావాలన్నమాట. అంతేనండి. స్పూన్ వేసి కలుపుకుందాం. నెయ్యి కాచి పోసాం కదండి, వేడిగా ఉంటుంది. తర్వాత చేత్తో ఎంత వీలుగా ఉంటే అంత పిండిలో నెయ్యి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చేత్తో ఇలా నొక్కితే మనకి ఉండలాగా అవ్వాలన్నమాట. అలా ఉండలాగా అవ్వాలి. అవ్వకపోతే కనుక ఇంకొంచెం నెయ్యి కాసుకుని పోసుకోవాలండి. 2 స్పూన్లు నేను నువ్వులు వేసుకుంటున్నానండి. పిల్లలకి హెల్త్కి మంచిది కనుక గోధుమ పిండి బెల్లం కూడా ఆరోగ్యానికి మంచిదండి. మైదా పంచదార ఎంత తక్కువ పడితే అంత మంచిదండి. నేను ఒక పెనం పెట్టుకుని మళ్ళీ అందులో ఒక అరకప్పు వాటర్ పోసుకున్నానండి. మరిగించి స్టవ్ కట్టేసి అందులో బెల్లం వేసాను. బెల్లం కరిగితే సరిపోద్దండి, మరగక్కర్లేదు. బెల్లం మొత్తం కరిగాక వడకట్టుకునే దానికోసం శుభ్రంగా వడకట్టుకుని ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న పిండిలో వేసి కలిపేసుకుందామండి. బాగా గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనకి ముక్కలు కోస్తే ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉండాలన్నమాట. అంతేనండి. అలా కలుపుకుంటే సరిపోతుంది. మనం రవ్వ వేసాం కనుక కొంచెం ఎక్కువైనా కానీ చేతికి అంటుకున్న తర్వాత ముద్ద నానాక మనకి చేతికి అసలు అంటుకోదండి. ఇంకా ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. ఒక పార్ట్ అప్లోడ్ చేస్తున్నానండి నేను ఇందులో. రెండో పార్టు మళ్ళీ పెడతాను, ఎందుకంటే ఫుల్ వీడియో అవ్వలేదన్నమాట. ఆ ముద్ద బాగా నానిపోయింది కదండి. 2 పార్ట్ల కింద చేస్తున్నాను నేను. 2 చపాతీల కింద ఒత్తుకుంటాను అనమాట. ఒక అర ఇంచు పెట్టుకుని ఒత్తుకోవాలన్నమాట. మరి అంత పలచగా కాదండి, అలాగని బాగా దలసరిగా కాదు. ఒక అర ఇంచు దలసరి అయితే సరిపోతుంది. అలా అప్పడాల కర్రకి కొంచెం గోధుమ పిండి అప్లై చేసుకుంటే మనకి పిండి అప్పడాల కర్రకి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అంతేనండి. ఆ మాత్రం దలసరి పెట్టి అది కోసుకోవాలన్నమాట ముక్కల కింద.